యూత్ ఎవరన్నా మాట్లాడేది ఉంటే మాట్లాడండి. గొల్లపల్లి మండల అధ్యక్షురాలు.
ఈ సభకు ఇచ్చేసిన నల్ల భాస్కర్ రెడ్డి గారికి, మన పురుషోత్తమరావు గారికి, jagtial గొల్లపల్లి మండల అధ్యక్షురాల్ని ఓసీ చేసి మా మండల మండల గ్రామ కమిటీలు వేసినాము. ఇంకా కొన్ని ఉన్నాయి. కాకపోతే ఇక కొంచెం మన మళ్ళీ ఇలా జిల్లా ఏర్పాటు జిల్లాలు ఏర్పాటు జరిగినాయి. మళ్ళీ తర్వాత గ్రామ కమిటీలు వేస్తామని అనుకుంటున్నాము. ఇంకో నాలుగైదు ఉన్నాయి, బాగుంటుందని అనిపిస్తుంది. కాకపోతే మనకు రిజర్వేషన్ల ద్వారా ఈ రిజర్వేషన్ అనేది బాగా ఇబ్బంది పడుతున్నాం రిజర్వేషన్ ఇవన్నీతో. కాకపోతే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అంటే ఒకటి మనకు కావాలని అనుకుంటున్నాం. ఇన్మతిలో జరిగింది పెళ్లి, వాళ్ళకు ఇప్పుడు మీ సేవలకైనా ఎక్కడికైనా కాదమ్మా కాదమ్మా అంటున్నారు అన్నారు. కాకపోతే ఏంటిది అన్నది మనకైతే ఇక్కడ తెలుస్తలేదు. ఓసీలు అంటే ఎక్కడికైనా వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వే ఓసీలు ఓసీలు.
ఓసీల అగ్రవర్ణాలు రెడ్డి, వెల్మ, బ్రాహ్మణ, వైశ్య అరవై సంవత్సరాల నుండి అనేక విధాలుగా అనేక ఒత్తిడులతో అనేక విధంగా ఎంతో ఇబ్బంది పడుతున్న మన ఒక్కరికి తెలిసే. విద్యార్థులు కానీ, యువత కానీ, రైతులు కానీ, ఉద్యోగులు కానీ అన్ని అన్ని రిజర్వేషన్లు అనుకుంటూ అన్ని విషయాలలో ఎంత ఆత్మహత్య రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు? ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు రైతులకు అందకపోవడం సార్. విద్యార్థులు రిజర్వేషన్ల పరంగా అనేక ఇబ్బందులు పడుతుంటూ ఉద్యోగాలు రాక ఏదో పని చేసుకుంటూ ముందుకు పోలేక వెనకకు వచ్చలేక బయట దేశాలు వెళ్ళిపోతూ కొంతమంది ఇక్కడ ఏదో పని చేసుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి చాలా మంది చేస్తున్నారు. వ్యాపారులలో వ్యాపారులు వైశ్యులు కొంతవరకు ఉన్నవారు ఆర్థిక ఉన్నవారు వ్యాపారం చేసుకుంటారు. మధ్యరకం ఉన్నవారు ఏమి చేసుకోలేక వాళ్ళు ఏ ఎలా బతకాలని ఆలోచించలేక ఆ రకంగా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉద్యోగులలో ప్రమోషన్ లేక కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళిపోతారు. వీళ్ళు ఇదే స్థాయిలో ఉండిపోతారు. వాళ్ళు పని చేయలేక ఉద్యోగానికి పోలేక ఇంటికాడ ఉండలేక ఆ రకంగా కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు. ఇవన్నీ ఇవన్నీ మనము ఏ రకంగా ఏ రకంగా చే చేసుకుందాం అనుకుని అనుకుంటున్న నల్లభాస్కరన్న గారు ఒక ఉద్యమం చేపట్టి ఓసీ చేసిన రాష్ట్రం మొత్తం మీద ప్రత్యేకంగా ఒక కార్యాచరణ రూపొందించి చేసుకుంటూ వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ కొందరు కొన్ని విషయాలలో కొన్ని ఇంకా ఎందుకంటే మన మనం మనం ఏంటంటే అగ్రవర్ణాలు అంటేనే కొంచెం ఈగో ఫీలింగ్ ఉంటుంది అందరికీ. ఇంకా అలా పదవులు వచ్చే వారికి ఏంటంటే ఇంకా ఎక్కువ తయారవుతుంది అన్నట్టు. అందుకోసం ఉద్యమం చేసుకుంటా పోకు పోతున్నాము. కానీ ఏంటంటే మనం ఉద్యమం చేస్తున్నప్పుడు పదవులు ఇచ్చినప్పుడు పదవులు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏంది అని ఎటువంటి వాళ్ళు అని ఒక పది మందిని ఎంక్వైరీ చేయించి ఒక పదవి వచ్చిందంటే దాన్ని తీసేస్తారంటే బాగా కష్టం ఉంటుంది. తీసేయాలి తీసినట్టే ఎట్లయినా పరిస్థితి బాగా ఘోరం ఉంటుంది అన్నట్టు. ఇచ్చేటప్పుడే కొంచెం అన్ని రకాలు ఆలోచించి పదవులు ఇచ్చుకుంటూ అలాగే ఉద్యమంలో మరి ఎవరు ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎంతవరకు ముందుకు పోతున్నారు, ఒక ఒక కమిటీ లెక్క ఎంతవరకు చేస్తున్నారు, ఒక నమ్మకస్తులను ఏర్పాటు చేసి ఏ ఏరియాలో ఎంతవరకు నడుస్తున్నది అనేది ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తూ పోతూ ఉంటే ఎలాంటి ఈ ఫీలింగ్స్ కానీ డివైషన్స్ రాకుండా ఉండగలుగుతాం అనుకుంటాను నేను.
ఈ ఏదైనా మనము చేసే ఉద్యమము ముందుకెళ్ళాలంటే మనము పత్రికా మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ సహకారంతోనే ఏ ఉద్యమం చేసినా ముందుకెళ్తుంది. కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు అందించి మా ఉద్యమాన్ని ముందుకు తీసుకె తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ, ఈరోజు ఈ ఇక్కడ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అంటే, నూతనంగా మనకు jagtial జిల్లా స్థాపించడం జరిగింది. అందుకోసం మన జిల్లాలో పద్దెనిమిది మండలాలు ఉన్నాయి కాబట్టి ఆ కమిటీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను ఉత్తేజపరచడానికి మనము ఏదైతే ఉందో ఉద్యమం చేస్తున్నాం దాన్ని ఉధృతం చేయడానికి మనము నా ఏప్రిల్ ఫోర్త్ రోజు ఇక్కడ మన జగిత్యాల్లో ఓసీ గర్జన అనేది స్టార్ట్ చేశాము. ఏదైతే ఓసీ జేఏసీకి ఉద్యమం స్టార్ట్ చేశామో మన jagtial నుండే మనము సీడీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యమ పోరుగడ్డ అనేది మన jagtial జిల్లా కిల్లా అనేది మనకు ముందు నుంచి వచ్చిన పేరు కాబట్టి ఆ పేరు మనం నిల్చో నిల్చు నిలబెట్టుకోవాలంటే ముందుగా మనం కలెక్టరేట్ ముట్టడి ఒక పదిహేను వేల మందితోని మనము కలెక్టరేట్ ముట్టడి చేయాలని చెప్పేసి నవంబర్ ఏదైతే ఉందో నవంబరు పన్నెండు పదిహేను డేట్ లోపల మనము డేట్ ఫిక్స్ చేసుకొని ఆ రోజు ఉద్యమము మనం చేయాల్సిందిగా అందరికీ మీ మనం మన ఎవరైతే ఉన్నారో మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు jagtial జిల్లా నుండి వచ్చినటువంటి ముఖ్య నాయకులందరికీ నేను మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరకు కార్పొరేషన్ ఉంది, మాకు ఓసీలకు కార్పొరేషన్ లేదు. కాబట్టి మాకు పదివేల కోట్లతోని ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాలోని పేద బాల బాలికలకు గురుకుల పాఠశాలలు ఎలా కట్టించారో మా పిల్లలకు కూడా మీరు కంపల్సరీ కట్టియాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. పేద అనే కుల మతాల భేదం లేకుండా ఎవరైతే పేద వాళ్ళు ఉన్నారో వారికి మీరిచ్చే సంక్షేమ ఫలాలు ఏవైతున్నాయో వారికి అందేలా చూడాల్సిందిగా మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. అందుకోసం అని చెప్పేసి మా jagtial జిల్లాలోనే మేము పదిహేను వేల మందితోని ఉద్యమము చేస్తాము. అది మీ ఏదైతే ఉందో కేసీఆర్ గారికి మేము వినతి పత్రం విన్నవించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే దీంట్లో ఒకటే విషయం, ఓసీ సంక్షేమ సంఘాల సమాఖ్యత అక్టోబర్ రెండో తారీఖు మొదలైంది. అంతకంటే ముందు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వేరే పేరు మీద దాన్ని నడిపించడం, వేరే వాళ్ళని ముందు పెట్టి నడిపించడం జరిగింది. అయితే ఇప్పుడు మేము చేస్తున్న ఉద్యమం ఏదైతుందో ఏ ఒక్క కులానికి కానీ మతానికి కానీ పార్టీకి కానీ వ్యతిరేకం కాదు. మేము దేశ సౌభాగ్యం కోసం, దేశ సంస్కృతి కోసం, ఆ దేశంలో దేశ సంస్కృతిని కాపాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు అగ్రవర్ణాలని చెప్పేసి, ఆ తర్వాత ఓసీలని చెప్పేసి, చివరికి ఈరోజు అనాథ కులాల కింద ఎవరైతే మారారో అటు ప్రభుత్వాలు కానీ ఇటు ఇతరులు ఎవరు పట్టించుకోని దుస్థితిలో ఉన్నారో ఆ అనాథ కులాల గురించి పోరాటం చేయడానికి ఉద్యమం మొదలుపెట్టాం. ఈ ఉద్యమం ఏ ఒక్కరికి వ్యతిరేకం కాదు. అనుకుంటున్నారంటే ఏదో ఒక కులానికి వ్యతిరేకం అని అనుకునేటప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, మేము దేశం రాజ్యాంగం ఏదైతే ఇచ్చిందో సమసమాజం అని చెప్పేసి ఆ సమసమాజం కోసమే మేము కొట్లాడుతున్నాం. ఇప్పుడు రిజర్వేషన్లు పది సంవత్సరాలకు ఆ మహానుభావుడు సాంఘికంగా సామాజికంగా వెనకబడ్డ వాళ్ళకి పెట్టాము అని చెప్పారు. తర్వాత ఇవాళ కొంతమంది నాయకులు ఏవైతే చెప్తున్నారో ఆర్థికంగా వెనుకబడిన వారికి కాదు అని చెప్తా ఉన్నారు. అది ఏ విధంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి కాదు అన్నప్పుడు, సాంఘికంగా సామాజికంగా పెట్టినప్పుడు అప్పుడు ఏదైతే పెట్టిందో అది ఓన్లీ ఎస్సీ ఎస్టీల కోసం ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం పెట్టారు. ఆ తర్వాత ఈరోజు నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఎందుకు అయ్యింది అని మేము అడుగుతా ఉన్నాం. ఎంతోమందికి అన్ని రకాల ఆదుకున్నారు, అందుకోసం వీరందరూ అగ్రవర్ణాలు అయ్యారు. అలాంటి అగ్రవర్ణాల్లో ఇవాళ చివరికి వచ్చేసరికి వైశ్యులు కానీ, బ్రాహ్మలు కానీ, రెడ్డీలు కానీ, వెలమలు కానీ, కమ్మాలు కానీ ఎవరైతే వాళ్ళ కుల కులవృత్తులు చేస్తున్నారో, వాళ్ళ కులవృత్తులు అంటే వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయం, వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారం, ఎవరైతే మారుమూల గ్రామాల్లో కానీ పట్టణాలు చిన్న చిన్న జిల్లాల్లో కానీ మండలాల్లో కానీ చేసే వాళ్ళకు ఈరోజు పిల్లనిచ్చే పరిస్థితి లేదు. ఎవరైతే ఆ రోజు కులవృత్తులు చేశారో, కులవృత్తులు చేసి వీళ్ళ కింద ఉన్నారో, పోయిన వాళ్ళందరికీ మీకు రెండు కోట్ల రూపాయలు ఇచ్చి భవనం కట్టిస్తాం, మీకు ఐదు కోట్లు ఇచ్చి భవనం కట్టిస్తాం, మీకు మూడు కోట్లు ఇచ్చేస్తాం, మీకు కార్పొరేషన్ ఇస్తాం అంటున్నారు. ఒకటే ముఖ్యమంత్రి గారిని మేము మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ ఈ అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదా? అదేవిధంగా భారతదేశ భారతదేశం ఎప్పుడైతే స్వాతంత్రం కోసం పోరాటం చేసిందో స్వాతంత్ర ఉద్యమంలో లేదా? ఈరోజు ఆర్మీలో ఉన్న దాంట్లో ఎవరు ఎక్కువ బాగా ఉన్నారు? నిజంగా అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ బాగా ఉన్నారా, మిగతా వాళ్ళు ఎక్కువ బాగా ఉన్నారా? అదేవిధంగా ఎవరైతే ఈరోజు మిగతా అన్ని వృత్తులలో అంటే మిగతా అన్ని భాగాలలో విభాగాలలో పనిచేసే దాంట్లో మీకు ఎవరు మంచి చేస్తూ ఉన్నారు, ఎవరు చెడు చేస్తున్నారు? ఇవాళ పంటలు పండించి అన్నం పెట్టేవాడికి ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే అగ్రవర్ణాలకేమో ఈ దేశ సంక్షేమ ఫలాల మీద హక్కులు ఉండవు. ఈ దేశ సంస్కృతి కాపాడుతున్న వాడికి, ఈ దేశ సొమ్ము తిని పక్క దేశం పాట వాడేవాడికేమో ఈ దేశ హక్కుల దీని మీద హక్కు ఉంటుంది. దానికి మైనారిటీల కోసం రిజర్వేషన్స్ అంటారు, ఎస్సీ కోసం రిజర్వేషన్ అంటారు, ఎస్టీ కోసం ఓకే రిజర్వేషన్లు ఎవరికి మేము కాదననం, మా వాళ్ళకు కూడా ఇవ్వండి, మా దాంట్లో కూడా పేదలు ఉన్నారు, మా దాంట్లో లేని వాళ్ళకే ఏమని అడుగుతున్నా, మా దాంట్లో ఉన్నామని మేము అడగట్లేదు. దయచేసి ఈ ఉద్యమాన్ని ఇక ముందైనా సరే ఇప్పుడు మొన్న బ్రాహ్మణులకు ఏదో ఇస్తామని చెప్పారు, ఇస్తామన్నారు. బ్రాహ్మణుల తర్వాత ఇక మిగిలింది ఒకటే ఎస్సీలకు ఇచ్చారు, ఎస్టీలకు ఇచ్చారు, బీసీలకు ఇచ్చారు, మైనార్టీలకు ఇచ్చారు, చివరికి మొన్న బ్రాహ్మణులకు కూడా ఇచ్చారు. చివరికి మిగిలింది ఒక మహా అయితే నాలుగైదు కులాలు ఉన్నాయి. మేము మాత్రం ఏం పాపం చేశాం? దయచేసి ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఒకటే, ఈ సమ సమాజం ఏర్పడడానికి మీరు కూడా మాకు మా దాంట్లో పేదలను కూడా ఆదుకోవాలని చెప్పేసి, అందరికీ ఒకే రకమైన సంక్షేమ ఫలాలు అందియాలని చెప్పేసి, రిజర్వేషన్లు మీ వల్ల అయ్యే పని కాదు కాబట్టి రిజర్వేషన్ల గురించి కేంద్ర ప్రభుత్వం దగ్గర పోరాడి తెచ్చుకోవడానికి, మెడలు వంచడానికి ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఈ ఉద్యమం ఏదైతుందో ఒక మన దగ్గరే స్టార్ట్ కాలేదు, ఇది ముందు పదకొండు రాష్ట్రాల్లో స్టార్ట్ అయింది. ఇప్పటికీ ఇవాళ మొన్నటికి పదమూడు రా పదమూడో రాష్ట్రం, పన్నెండు పదమూడు మహారా మరాఠాతోని కేరళతోని పదమూడో రాష్ట్రం కూడా ఏర్పడింది. మిగతా రాష్ట్రాల్లో కూడా కన్వీనర్లను వేయటం, అక్కడ కూడా ఉద్యమం మొదలు కాబోతుంది. తప్పకుండా అది రెండు వేల ఇరవై రెండు వరకు దాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మనలో ఎందుకు ఈ రాజకీయ పార్టీలు పట్టించుకుంటలేవో ఇప్పటికైనా పెద్దలందరూ దయచేసి ఆలోచించాలి. ఒకటే మనలో ఉన్న ఇగో, ఆ ఇగోను ప్రతి ఒక్కరు కూడా పక్కన పెట్టేసేసేసి అందరం కలిసికట్టుగా పోరాటం చేసి తప్పకుండా చేసినట్టయితే మనం అనుకున్న సాధించుకోవచ్చు. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రి కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ మంచి ఆలోచన పరులు, అర్థం చేసుకునే కెపాసిటీ ఉంది. కాకపోతే ఎవరైనా మనం ఇంత చిన్నగా మాట్లాడితే ఎవరు వినరు. దానికి కావాల్సింది అవతల నుంచి వాళ్ళకు కూడా రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి కాబట్టి మనం ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి దానికి ప్రతి ఒక్కరూ కలిసి రావాలని చెప్పేసి మనం ఉద్యమం ఉధృతం చేసినట్టయితే తప్పకుండా మనం అనుకున్న సాధించుకుంటామని చెప్పేసి.